ప్రభు పేరట మీ అందరికీ శుభాభివందనములు. charlesspurgeon గారి విశ్వాసపు చెక్బుక్ నుండి ఈరోజు అనుదిన వాక్య ధ్యానం. అందుకు అయ్యో ప్రభువగు యెహోవా చిత్తగించుము, నేను బాలుడనే, మాటలాడుటకు నాకు శక్తి చాలదని నేననగా, యెహోవా నాకీలాగు సెలవిచ్చెను, నేను బాలుడననవద్దు, నేను నిన్ను పంపువారి యొద్దకు నీవు పోవలెను, నీకాజ్ఞాపించిన సంగతులన్నీయూ చెప్పవలెను. యిర్మీయా గ్రంథము 1వ అధ్యాయము 6-7 వచనములు. ప్రభువు తన మీద గొప్ప బాధ్యతను పెట్టినప్పుడు సహజ రీతిగానే భయపడి నేను బాలుడనే అని యిర్మీయా అంటుంటే, బాధ్యతను అప్పగించిన ప్రభువు అందుకు ఒప్పుకోవడం లేదు. యిర్మీయా ఇంకా మారు మాట్లాడడానికి వీలు లేదు. తాను దేవుని పక్షంగా మాట్లాడడానికి ఎన్నుకోబడిన విషయాన్ని ఒప్పుకొని తీరాల్సిందే. తాను ఏం చెప్పాలా అని సందేశం కోసం కూడా ఆలోచించనక్కరలేదు. ఎవరికి చెప్పాలా అని శ్రోతలను ఎంచుకోనక్కరలేదు. దేవుడు ఆజ్ఞాపించినట్లే మాట్లాడాలి. దేవుడు అతనిని ఎక్కడకు పంపితే అక్కడకు వెళ్ళి మాట్లాడాలి. ఇదంతా యిర్మీయా తన సొంత బలంతో కాక దేవుని సామర్థ్యంతో చేయాలి. ఈ విషయాలు వింటున్న ఒక యవ్వన బోధకునికి ఈరోజు ఈ మాటలు వర్తించవా? నువ్వు ఎంత చిన్నవాడివో, నీకున్న జ్ఞానం, నీకున్న అనుభవం ఏపాటివో దేవునికి తెలుసు. కానీ దేవుడు నిన్ను పంపాలని ఏర్పాటు చేసుకుంటే ఆ ఏర్పాటుకు నువ్వు భయపడకూడదు. నీ శక్తిహీనతలోనే దేవుడు తన్ను తాను సర్వశక్తిమంతునుగా కనపరుచుకోగలడు. నువ్వు మెతూషెలా వలె 969 సంవత్సరాల వయస్సు గలవాడివైతే ఆ వయస్సు నీకు బాగా ఉపయోగపడుతుందని అనుకుంటున్నావా? సొలొమోనుకున్నంత జ్ఞానం నాకు ఉంటేనే నేను కూడా దేవుని మందిరాన్ని నిర్మిస్తాను, ఆయన సేవ చేస్తానని అనుకుంటున్నావా? దేవుడు నీకిచ్చిన సందేశాన్ని గట్టిగా పట్టుకో, అదే నీ జ్ఞానం. దేవుడు నిన్ను సాగిపో అని ఆజ్ఞాపిస్తే ఆయన ఆజ్ఞను పాటించు, అదే నీ వివేచన.